నేటి నుంచి ఈ నెల 31 వరకు బాల కార్మికుల నిర్మూలనపై ప్రత్యేక డ్రైవ్ నియోజకవర్గంలో బాల కార్మికులు అనేది లేకుండా నిర్మూలించడానికి నియోజకవర్గ టాస్క్ ఫోర్స్ కమిటీ సభ్యులు సమన్వయంగా పనిచేస్తున్నట్లు అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ ఆనందబాబు తెలియజేశారు. ఈ సందర్భంగా పుంగనూరు నియోజకవర్గంలోని సదుం, సోమల మండలాల్లో గురువారం ప్రత్యేక డ్రైవ్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జిల్లా చైల్డ్ హెల్ప్ లైన్ అధికారిని నాగమణి మీడియాతో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాలతో తాము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. ఇందులో భాగంగా ఎక్కడైనా బాల కార్మికులు పనిచేస్తుంటే వారిని ఆ పని నుండి విముక్తి చేసి వారిని పాఠశాలలో చేర్పించాలని అధికారుల ఆదేశాలు ఉన్నాయన్నారు. పిల్లల్ని పనిలో పెట్టుకోవడం నేరమని తెలియజేశారు. ప్రభుత్వాలు పిల్లల చదువు కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నాయని ఈ విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేశారు. షాపులలో, హోటళ్లలో, వెడ్డింగ్ షాపుల్లో 14 సంవత్సరాలలోపు పిల్లలను పనిలో పెట్టుకుంటే అలాంటి యజమానులపై క్రిమినల్ కేసుతో పాటు జరిమానా విధించడమే కాకుండా కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మేము చైల్డ్ లేబర్ డ్రైవ్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఈ మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు, Women and Child Development Project Director Nagasailaja madam గారి ఆదేశాల మేరకు, అలాగే మేము డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్లో వర్క్ చేస్తాము. చైల్డ్ హెల్ప్ లైన్ 1098 తెలిసే ఉంటుంది, ఇది టోల్ ఫ్రీ నెంబరు. ఈ కార్యక్రమాన్ని ఎందుకు చేస్తున్నామంటే ఇండిపెండెన్స్ ఆఫ్ లేబర్, అంటే లేబర్ అనే వాళ్ళే ఉండకూడదు అన్న ఒక ఉద్దేశంతో ఈరోజు అంటే ఆగస్టు 1వ తారీఖు నుంచి ఈ మంత్ ఎండింగ్ 31 దాకా కూడా ఈ ప్రోగ్రామ్ని అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకొని ఈ కార్యక్రమాన్ని అన్నది చేయడం జరుగుతూ ఉంది. ఇందులో వచ్చి ముఖ్య ఉద్దేశము పిల్లలు చైల్డ్ లేబర్ అన్న వాళ్ళది ఎక్కడ ఉండకూడదు, మన చైల్డ్ లేబర్ లేని రహిత చిత్తూరు జిల్లాగా మనము చేసుకోవాలన్నది ముఖ్య ఉద్దేశము. ఈరోజు సోమల అండ్ సదుము రెండు మండలాల్లోనూ తిరగడం జరిగింది. మెకానిక్ షాప్స్ లోను, బేకరీ షాప్స్ లోను, రకరకాల అన్ని రకాల షాపుల్లో తిరగడం జరిగింది. మోస్ట్లీ పిల్లలైతే ఎక్కడ కనిపించలేదు. ఇంకా మేము గ్రాస్ రూట్ లెవెల్ కూడా వెళ్ళడం అనేది జరుగుతుంది. మెయిన్గా ఈ ఉద్దేశం కోసం.